Meenakshi Chaudhary Miss India runner up. అలాంటి గ్లామర్ క్వీన్ కి సినిమాలో ఫోకస్ కాకుండా ఎవ్వరూ అడ్డుకోలేరు. కానీ Guntur Kaaramలో ఈ కటౌట్ మిస్ అయింది. తను అందులో ఉందా లేదా అన్న ప్రశ్నే కామెంట్లకు కారణమైంది. విచిత్రంగా తన మీద జోకులు పేలుతున్నాయి, మీమ్స్ పెరిగాయి. ఇంతకీ ఏం జరిగింది? ఎక్కడ తేడా కొట్టింది? trivikram శ్రీనివాస్ కావాలనే తనని తొక్కేస్తున్నాడా? తన శిష్యురాలు పూజని కాదని meenakshiని తీసుకున్నందుకు ఇది మాటల మాంత్రికుడు తనకి వేసిన శిక్ష? Take a look. Guntur Kaaram ఒకవైపు ఈవెంట్ వాయిదా పడిందని ఫ్యాన్స్ కంగారు పడుతుంటే, మరోవైపు ఇందులో హీరోయిన్ మీద మీమ్స్, ట్రోలింగ్ మొదలై అదో తలనొప్పైంది. Guntur Kaaramలో ముందు పూజా హెగ్డేని హీరోయిన్ అనుకున్నారు. తర్వాత తన స్థానంలోనే meenakshi చౌదరిని తీసుకున్నారు. కానీ ఇంతవరకు తన తాలూకు సందడి గ్లిమ్స్ లో కానీ విడుదలైన పాటల్లో కానీ కనిపించలేదు. కుర్చీ మడతెట్టి పాట సందడి చూస్తుంటే ఇందులో అసలు హీరోయిన్ sreeleelaనేమో అనుకునే పరిస్థితి వచ్చింది. ఏదో meenakshi చౌదరి లుక్ ఒకటి వదిలారు కానీ అసలు ఇందులో meenakshi ఉందా లేదా, లేదంటే ఎక్కడైనా మసాజులు చేస్తోందా, సినిమాలో హీరోకి మిగతా వాళ్ల భుజాలు మర్దనా చేయడానికే తన పాత్ర సరిపోయిందా అంటూ మీమ్స్ భారీగా పెరిగాయి. ఖిలాడి మూవీలో కూడా meenakshi చౌదరినే లీడింగ్ లేడీ. కానీ డింపుల్ అయితే హీరోయిన్ అన్నంతగా తనకే పేరు, అటెన్షన్ దక్కాయి. ఇప్పుడు Guntur Kaaramలో కూడా meenakshiకి ఏమాత్రం అటెన్షన్ దక్కకుండా క్రెడిట్ అంతా sreeleelaకే వెళ్ళిపోతుంది. సందడంతా తనదే అయింది. అందుకే meenakshi ఎక్కడంటూ ట్రోలింగ్స్, మీమ్స్ పెరిగాయి.